Welcome to Sri Media Health channel.
So basically ఇప్పుడున్న హెల్త్ కండిషన్స్ గురించి మాట్లాడితే వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్. కంపల్సరీ ఏదో ఒక టైంలో మనం Exercise చేయడం అనేది హెల్త్కి లాంగ్ టర్మ్లో బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఎంత వరకు చేయాలి, మినిమం ఎంత చేయాలి అనేది ఆలోచిస్తే ఇక్కడ టూ థింగ్స్ అండి. ఒకటి యాక్టివిటీ, రెండోది ఎక్సర్సైజ్. ఈ రెండు సపరేట్గా చూడాలి, రెండు కలిపి చూడొద్దు. సో ఎక్సర్సైజ్ అనేది డెడికేటెడ్గా మనము ఒక దినచర్యగా చేసే ప్రక్రియ, దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ ఎక్సర్సైజు కనీసం థర్టీ మినిట్స్ పర్ డే, అది కూడా నా ఉద్దేశంలో ఈ థర్టీ మినిట్స్ పర్ డేలో త్రీ కిలోమీటర్స్ డిస్టెన్స్ కవర్ చేసే విధంగా చేస్తే బ్రిస్క్ వాకింగ్ కింద కన్సిడర్ చేస్తాం. ఇదే లెక్కలో చూసుకుంటే గేమ్ ఆడుకోవచ్చు, స్పోర్ట్స్ ఆడుకోవచ్చు, ఇంకేదైనా వాళ్ళకి ఇష్టం వచ్చింది స్విమ్మింగ్ చేయొచ్చు, డ్యాన్స్ చేయొచ్చు, ఏది చేసినా కానీ ఇది ప్రాపర్ యాక్టివిటీ. తర్వాత యాక్టివిటీ గురించి మాట్లాడినప్పుడు యాక్టివిటీ అనేది అంటే ఎంత కదలిక ఉంది శరీరంలో. ఈ కదలిక అనేది ఎనీవేర్ బిట్వీన్ ఎయిట్ థౌజండ్ నుంచి ten thousand steps per day చేస్తే మంచిది. సో ఆ యాక్టివిటీ అనేది మనం ఎలా మానిటర్ చేసుకోవాలి అంటే, వాస్తవానికి ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ గ్యాజెట్స్ ఉన్నాయి. దాంట్లో పెడోమీటర్ అంటే ఆ స్టెప్స్ని లెక్కెట్టే విధంగా సాఫ్ట్వేర్ ఒకటి ఉంది కాబట్టి దాన్ని పెట్టుకొని మనం మానిటర్ చేసుకుంటే around eight thousand steps per day చేసిన దానివల్ల ఇది కూడా హెల్త్కి బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళల్లో బోన్ స్ట్రెంగ్త్ బెటర్గా ఉంటుంది, మజిల్ టోన్ బెటర్గా ఉంటుంది, బ్యాలెన్స్ బెటర్గా ఉంటుందని శాస్త్రపరంగా రుజువులు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా డైలీ యాక్టివిటీ ఒక నార్మల్ పర్సన్ చేసుకుంటే లాంగ్ టర్మ్లో హెల్త్ ఎఫెక్ట్స్ రాకుండా మనం కాపాడుకోవచ్చు. నిద్ర అనేది most neglected, most under recognised concept ఒక డే టు డే యాక్టివిటీలో. చాలామంది నిద్ర వల్ల హెల్త్ అనర్థాలు వస్తాయంటే నమ్మరు. నిద్ర వల్ల ఫాస్టింగ్ షుగర్ లెవెల్స్ పెరుగుతాయి, నిద్ర వల్ల బ్లడ్ ప్రెషర్ ఎఫెక్ట్ అవుతుంది, నిద్ర కారణంగా కొంతమందిలో హార్ట్ అటాక్, బ్రెయిన్ అటాక్, నిద్ర లోపం ఉన్నప్పుడు ఇలాంటివి జరిగేదానికి ఆస్కారం ఉంది. సో ఇంత కనెక్టెడ్ థింగ్ నిద్ర and most simplest thing. So ఇలాంటి దాన్ని మనము డెఫినెట్గా క్రమబద్ధంలో పాటించడం ముఖ్యం. నా ఉద్దేశంలో చాలామంది దీన్ని నెగ్లెక్ట్ చేయడం గమనించాను. పర్టికులర్గా ఈ హెల్త్ ప్రాక్టీస్లో చూస్తున్నప్పుడు ఇలాంటిది జరగడం చాలామందిని తరచుగా బాధ పెట్టడం కూడా నేను గమనించాను. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మానసిక ఒత్తిడి, lack of exercise or activity and ఆలోచనలు, వీటిలన్నిటి కారణంగా నిద్ర అనేది డిస్టర్బ్ అవుతుంది. దీన్ని ప్రాపర్గా పాటించడం ముఖ్యం. రికమెండేషన్స్ ప్రకారం చూసుకుంటే ఎయిట్ నుంచి నైన్ అవర్స్ మధ్యన పడుకుంటే correct, at least seven to eight hours పడుకుంటే కరెక్ట్. సో ఇది మేనేజ్ చేయడం ఎలా అని చూస్తే రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు పడుకుంటే ఇది కరెక్ట్ ఫార్మ్ ఆఫ్ నిద్ర. ఈ విధంగా జరిగిన నిద్రలో మనకి బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. ఈ విధంగా జరిగిన నిద్రలో హార్మోన్స్ బెటర్గా మన బాడీలో సర్క్యులేట్ అవుతాయి, హార్మోనల్ బ్యాలెన్స్ బెటర్గా ఉంటుంది, బ్రెయిన్కి కావాల్సిన రెస్ట్ రెస్టరేషన్ ప్రాపర్గా ఉంటుంది. ఈ ఇలా చేసిన దానివల్ల నెక్స్ట్ డే బ్రెయిన్ వర్క్ చేసే చురుకుదనం, కాన్సన్ట్రేషన్, మనం ఎఫెక్టివ్గా చేసే యాక్టివిటీ ఇవన్నీ బెటర్గా ఉంటాయని రుజువులతో సహా ప్రూవ్ అవుతున్నాయి. కాబట్టి నిద్రని కరెక్ట్ టైప్లో నిద్రపోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత ఎవరికైతే స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉంటాయో వాళ్ళు డెఫినెట్గా ఎక్స్పర్ట్ని సంప్రదించి తగు ఇన్వెస్టిగేషన్స్ రిక్వైర్మెంట్ ఉంటే కానీ అడ్వైజెస్ తీసుకొని దాన్ని ఎలా చేయాలనేది మనం నిర్ధారించాల్సిన అవసరం ఉంది. ఇలా చేసిన దానివల్ల లాంగ్ టర్మ్లో స్లీప్ బెనిఫిట్స్ ద్వారా హెల్తీ బెనిఫిట్స్ వచ్చే విధంగా మనకు ఉంటాయి. నమస్తే.